అందరికీ నమస్కారాలు ఈరోజు నేను భారతీయలో యాక్ట్ చేశాను ఇండియా నంబర్ వన్ బాగా హిట్ చేశారు మీరు అందరికీ తెలుసు ఈ సినిమా అంతకంటే ఎక్కువ ఎక్కువ కష్టపడ్డాను మీ మన సౌత్ ఇండియన్స్ అందరూ నాన్నంతో ఆశీర్వదించారు అభినందించారు ఐఎమ్ సో హ్యాపీ టు నాకు మాటలు ఎక్కువ రావటం లేదు ఎందుకంటే సంతోషంగా ఉంది మనసంతా చాలా హ్యాపీగా ఉండి నేను ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను కానీ సినిమాను మీరు అందరూ సక్సెస్ చేస్తే నేను ఐ విల్ బి హ్యాపీ ఆల్వేస్ యువర్ కమల్ హాసన్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ కమల్ హాసన్ గారు మైక్ ఇచ్చేసి వెళ్ళండి సారీ బ్రహ్మన్ ఇన్సూరెన్స్ ప్రీమియం కూడా కట్టలేదు